అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు సేల్కి పట్టుకొచ్చిన బండి వచ్చేసి Johndeere five zero four five D forty five H P బండి, హెచ్పి గల బండి అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. దీనికైతే పేపర్స్ అన్నీ అయితే క్లియర్ ఉన్నవి. అదేవిధంగా ఇంకొక విషయం వచ్చేసి ఈ బండి అనేది పూర్తి సెట్టు మీద ఉండటం జరిగింది. అంటే దీనికి ట్రక్కు, కల్టివేటర్, అలాగే మిగతా విడిభాగాలు కూడా ఈ సేల్కి అనేవి ఉండటం జరిగిందండి. మొత్తం టోటల్ సేలు. ఎవరికైనా కొత్త బండి కొనుక్కోవాలి, అలాగే సామాన్లతో కావాలనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి Khammam డిస్టిక్ తల్లాడండి. Thallada పక్క విలేజ్. మీరు Thallada వచ్చి ఫోన్ చేస్తే కస్టమర్కి మీకు అడ్రస్ చెప్తారు. ఈ ఉన్న బండి వచ్చి ఎస్డీస్ బండి ఇదే విధంగా లైవ్లో ఉందండి. నేను ఇది బండి వచ్చేసి లైవ్లో షూట్ చేయడం జరిగింది. వీడియో వాట్సాప్లో పంపింది అయితే వీడియో అయితే కాదు. బండి అయితే చూసినా కండి, సింగిల్ హ్యాండ్ యూజ్డ్ బండి అయితే రెండు వేల పద్దెనిమిది మోడలు. దీనికి కొంచెం ఫైనాన్స్ ఉంది, అది క్లియర్ చేసి ఇచ్చేస్తానని చెప్పారు. కంటిన్యూషన్ మీద అయితే ఇవ్వనని చెప్పారు కస్టమరు. మీరు కొంచెం ఫైనాన్స్ ఉంది, దానికి మీరు పేమెంట్ చేస్తే ఫైనాన్స్ క్లియర్ చేసేసి ఇస్తానని చెప్పారు. అదేవిధంగా మీరు వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే దీని సామాన్లన్నీ మీకు క్లారిటీగా చూపించడం జరిగింది. ట్రక్కు, దీనికి సంబంధించిన ట్రక్ అయితే మీకు వీడియోలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఈ ట్రక్ ఒకటే ఉందండి. అదేవిధంగా దీనికి ఉన్న cultivator, rotavator, puttler, half wheels, full wheels, పత్తికట్ట blade, బురదగొర్రు, ఈ సామాన్లన్నీ అయితే ఈ బండితో పాటు మీకు వస్తాయి. ఈ బండి యొక్క ధర వచ్చేసి కస్టమర్ ఏడు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ తగ్గుద్దా అని అంటే కొద్ది మొత్తం అయితే తగ్గడం జరుగుతుంది. మీరు అది కూడా లైవ్లో చూసి బండిని ట్రైల్ వేసుకొని ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటే ఏమైనా కొద్ది గొప్ప తగ్గొచ్చు. అంతేగాని ఫోన్లో అయితే దయచేసి ఇబ్బంది పెట్టొద్దండి. బండి అయితే మొత్తం చూసినా కానీ వీడియోలో లైవ్లో ఎలా ఉందో అలాగే వీడియోలో నేను షూట్ చేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు లైవ్లో చూసుకున్న యాస్టీస్ ఇదే విధంగా ఉండటం జరుగుతుందండి. ఎవరికైనా ఈ బండి కావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇవన్నీ మీరు ఈ సామాన్లన్నీ గ్యాదర్ చేసి ట్రక్కు, ఇంజిన్ ఇవన్నీ గ్యాదర్ చేయాలంటే మీకు దాదాపు పదిహేను లక్షల పైన అవుతుంది కొత్తవి కొనుక్కోవాలంటే మనం. కాబట్టి సొంతానికైనా కానీ దీనికైనా కానీ మీకు బాగుంటుందండి బండి వచ్చేసి. కిరాయిలు తోలుకోవడానికైనా తక్కువ బడ్జెట్లో మీరు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు రెండు మూడు సంవత్సరాలు అమ్మినా కానీ మీరు పెద్దగా సెకండ్ హ్యాండ్ల బండి కాబట్టి పెద్దగా నష్టపోరు. అదే కొత్త బండ్లు అవి అయితే మీకు ఎక్కువ మొత్తంలో నష్టపోవడం జరుగుతుందండి, వడ్డీలు అవి ఇవి కిస్తీలు అవి అవన్నీ కట్టడం వల్ల. కాబట్టి కంపల్సరీ కావాలనుకునే వాళ్ళు ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. దీని ధర వచ్చేసి చెప్పాను కండి ఏడు లక్షల నలభై ఐదు చెప్పడం జరుగుతుంది. ప్రైస్ అయితే వచ్చి మీరు లైవ్లో కూర్చొని మాట్లాడుకుంటే ఏమైనా కొద్ది గొప్ప తగ్గొచ్చు. ఫోన్లో అయితే దయచేసి ఇబ్బంది పెట్టొద్దండి. ఫైనల్స్ అయితే కొంచెం ఫైనల్స్ ఉంది, అది క్లియర్ చేసి ఇస్తా అని చెప్పారు. కంటిన్యూషన్ అయితే ఇవ్వటం జరగదండి, కొంచెమే ఉందంటే అది క్లియర్ చేసి ఇస్తా అని చెప్పారు. మీరు ఒకవేళ ఫైనల్స్ కావాలన్నా దీని మీద చేయించుకోవచ్చు అండి, ఎటువంటి అభ్యంతరం లేదు.